నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు js shastry గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు. వ్యాపార అభివృద్ధి కోసం లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారి కోసం, వ్యాపారంలో సమస్యలు ఉన్న వారి కోసం ఏదైనా ఒక మంచి రెమిడి, వ్యాపారంలో అభివృద్ధి కోసమైనా కొత్తగా ప్రారంభించాలనుకున్న వారి కోసమైనా ఒక మంచి రెమిడి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అందరికి కూడా వ్యాపారం మొదలుపెట్టిన దగ్గర నుంచి లాభాలు ఎప్పుడు గడిస్తామా అని ఆలోచిస్తుంటారు. కానీ ఇక్కడ ప్రపంచంలో ఏంటంటే అనేక వ్యాపారాలు, నగరం పెద్దదైన కొద్దీ ప్రతి చోట కూడా వ్యాపార స్థలాలు వెలుస్తూ ఉన్నాయి ఇవాళ. కాబట్టి వ్యాపార స్థలాల్లో వృద్ధి పొందాలి. మనం ఎంత వ్యాపారం చేసినా ఆ లాభాలు అనేది గణించకపోవటం జరుగుతుంది. ఇంకా ఏమన్నా మనకు ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తూ ఉంటాం నెమ్మదిగా ఈ యొక్క వ్యాపారస్తులు ఎవరైనా కూడా. మరి వ్యాపారాల్లో వృద్ధి పొందటానికి మరి ఏం చేయాలి అని అంటే మనకు కొన్ని వారాలు కూడా మనకు చెబుతూ ఉంటారు. వారాలు, కొన్ని తిథులు ఉన్నాయి వీటికి. ఆదివారమనో, మంగళవారమనో, గురువారమనో, లక్ష్మీవారం అని, శనివారాలని అనేకమైనటువంటి వారాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ యొక్క ఆదివారం కానీ మంగళవారం, ముఖ్యంగా మంగళవారం రోజు కనుక వ్యాపారాభివృద్ధికి ఏం చేయగలుగుతాము అని అంటే, మంగళవారం రోజునమ్మ ఉదయాన్నే మనం ఏం చేయాలంటే వ్యాపార స్థలానికి వెళ్ళినప్పుడు ఒక పదకొండు పోగుల దారాన్ని తీసుకొని, దారం తీసుకొని పదకొండు పోగులు పెట్టుకొని ఆ పదకొ ఆ పదకొండు పోగుల యొక్క దారాన్ని ఆవు పాలు, మంచిదైనట్టు ఆవు పాలని కానీ మంచిగా తడిపేసేసి, ఇక్కడ అవకాశం ఎవరికైనా పర్వాలే, సింధూరముతోనైనా కానీ లేదా కుంకుమతోనైనా కానీ మంచిగా హాయిగా రాసి ఆ దారానికి పదకొండు పోగులు రాసి ఆ యొక్క ద్వారం ఏదైతే ప్రధాన ద్వారం ఉంటుందో ఆ ద్వారానికి మునుపు మనం ఏం చేయాలి అని అంటే దేవుడు పటం దగ్గర పెట్టేసి ధూపదీప నైవేద్యాలన్నీ ఆ లక్ష్మీ పటం ఏ పటం ఉంటే ఆ పటానికి పెట్టేసి ఈ దారపోగుల్ని హం అనుమతే నమః, హం ఓం హం అనుమతే నమః అనే మంత్రాన్ని గనక జపం చేస్తూ దారపోగులకి ఈ యొక్క సింధూరము కుంకుమ రాయాలి. రాసిన తర్వాత అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కుంకుమ ఉంటే కుంకుమ, కుంకుమ లేదండి అంటే సింధూరము, పొడి సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి రాసే పొడి సింధూరం, ఆ సింధూరం తీసుకొని శుభ్రంగా హాయిగా పదకొండు పోగులు రాసేసి హం హనుమతే నమః అని చెప్పి రాసేసి దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మంచి సమయాన్ని చూసుకొని మంగళవారం రోజున సమయంలో మీకు దగ్గరలో ఉన్న పురోహితులో లేదా మీకు పంచాంగం ప్రతిరోజు పంచాంగం వస్తూ ఉంటుంది కదా, ఆ పంచాంగ సమయం ఒకటి చూసుకొని మంచి సమయాన్ని కనుక్కొని ఈ యొక్క దారపోగుల్ని ఏవైతే మనం వేస్తామో హం హనుమతే నమః అని జపం చేస్తూ పూజాస్థలం అయిన తర్వాత దాని ప్రధాన ద్వారానికి మళ్ళీ పసుపు రాయాలి. ప్రధాన ద్వారం కట్టే ముందర పసుపు రాయాలి. పసుపు రాసి మళ్ళీ హం హనుమతే నమః అని చెప్పి ఆ ద్వారానికి పదకొండు పోగులుగా ముళ్ళు వేసి కట్టేసేయాలి. ఇలా కట్టడం వల్ల దానికి మళ్ళీ ధూపం చూపించాలి. కట్టిన తర్వాత ధూపం చూపించేసి ఒక ఐదు బొట్లు సింధూర వర్ణం కానీ కుంకుమ వర్ణం కానీ ఏదైనా బొట్లు పెట్టాలి ఆ పసుపు రాసినటువంటి దారానికి. అలా పెట్టినట్లయితే వ్యాపారాభివృద్ధి, మన మీద ఎవరైతే ఏడుపుతో ఉంటారో వ్యాపారం సాగుతుంది ఏం సాగుతుందిలే అనుకునేవాళ్ళు అట్లా ఆ హనుమంతుడి అనుగ్రహం వల్ల వ్యాపారం అనేది చాలా బాగా రాణిస్తుంది. ఇది ప్రతి ఒక్క మంగళవారమే చేయాలి. అలా ప్రతి మంగళవారాలు చేసుకుంటా పోవచ్చు, ప్రతి వారం వారం చేసుకోవచ్చు అవకాశం ఉంటే, లేదా నెలకోసారి మంగళవారం అయినా చేసుకోవచ్చు అవకాశం బట్టి వాళ్ళు ఆ దారం విరిగిపోవటం తెగిపోవటం కానీ జరగటం, లేదా మీరు ఏమైనా మామిడాకులు పెట్టేటప్పుడు ఏమైనా తెగిపోయినా కానీ మళ్ళీ ఇంకో మంగళవారం మనం చేసుకుంటే కనుక ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి హనుమంతుడి అనుగ్రహం కలిగి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఈ విధంగా ద్వారానికి బంధనంగా కట్టాలి. ఇది ఒకటి వ్యాపారాభివృద్ధికి.
వ్యాపార సో చూశారు కదండి, వ్యాపార అభివృద్ధి కోసం గురుగారు చెప్పిన రెమెడీ అయితే ఫాలో అయిపోండి.